కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ కె. ఎన్. మల్లీశ్వరి గారి రచన మహాతలం. మీ ఐడి మ్యాచ్ అవ్వట్లేదండి, ఆమె వంక ఎగాదిగా చూస్తూ అన్నాడు రిసెప్షనిస్ట్. ఆ చూపు నచ్చలేదు కృష్ణవల్లికి. తల కొద్దిగా తిప్పి అటూ ఇటూ చూసింది. రద్దీగా ఉన్న హోటల్ లాంజ్లో ఒకరిద్దరూ తనని అదోలా చూస్తున్నట్టు అనుమానంగా ఉంది. అక్కడ అలా నిలబడి సమాధానం చెప్పాల్సి రావడం కూడా చిరాగ్గా ఉంది. 305 సూట్ రూమ్కి కాల్ చేయి, ఓణి సరిచేసుకుంటూ అంది. మోచేతి కింది నుండి చేతి మండ వరకు ఉన్న బంగారు గాజులు ఇరుగ్గా కదిలాయి. వేళ్లకున్న ఉంగరాలు తళుక్కున మెరిశాయి. 35 ఏళ్లు దాటినట్టు కనిపిస్తున్న ఆమెని, ఆమె వేసుకున్న ఖరీదైన మగ్గం వర్క్ లంగా ఓణిని, దట్టంగా కనపడుతున్న మేకప్ ముఖాన్ని, ఆ ముఖంలోని నిర్లక్ష్యాన్ని, ఒళ్ళంతా విరగపండి ఉన్న గర్వాన్ని, రాత్రిపూట ఒక్కతే విడిగా రావడాన్ని చూసి ఏదో అంచనాకి వచ్చాడు రిసెప్షనిస్ట్. ఆ రూమ్లో ఉన్నాయింది మీది ఐడి మ్యాచ్ అవ్వట్లేదు రెట్టించి చెబుతూ ఉన్నప్పుడు అతని మొహంలో తేలిక భావం. కావాలని కూడా గట్టిగా అంటున్నాడా? చుట్టూ కలయ చూసింది కృష్ణవల్లి. సోఫాలో కూర్చుని తన వంకే చూస్తున్న ఒక జంట, ఒకరిలో అసహ్యం, మరొకరిలో ఆబతనం. కసిరేగిపోయింది ఆమెలో. ఫ్రంట్ ఆఫీస్ వైపు దుమికినట్టుగా అడిగేసి డెస్క్ అవతల ఉన్న రిసెప్షనిస్ట్ చొక్కా కాలర్ పట్టుకుని ముందుకి వెనక్కి గుంజీ గుంజీ ఊపుతూ, ఆ చూపేంట్రా కళ్ళు పెద్దవి చేసి అడుగుతూ సోఫా వైపు చూసింది. ఆ జంట గబుక్కున చూపులు తిప్పుకుంది. కాలర్ పట్టు నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ, ఐడి అడగడం మా డ్యూటీ, మీది మీదికి రావడం ఏంటసలు, వదలండి అంటూ పౌరుషంగా అన్నాడు రిసెప్షనిస్ట్. ఆ మాట అనడం ఆలస్యం, కోర్టుల కన్నా ఎక్కువరా నువ్వు, వేలు మీద ఎగరేసి మరీ మాట్లాడుతున్నావు అంటూ చెంప మీద లాగిపెట్టి మరీ కొట్టింది. కళ్ల ముందు చీకట్లు కమ్మాయి అతనికి. ఆమె చెయ్యి పైకి లేచినప్పుడు స్వయం ప్రకాశిత మణి నెత్తిమీద ఉన్న నల్లతాచు పడగ విశాలంగా విప్పి జఫ్ఫమని బొగ్గని కాటు వేసినట్టు తళుక్కుమన్నాడు. మేనేజర్ పరుగు పరుగున వచ్చి అతన్ని విడిపించి క్యాఫెటేరియా వైపు పంపించి ఆమెకి ఏదో నచ్చ చెప్తున్నాడు. ఇక ఆపమన్నట్టు చెయ్యి గాల్లోకి విసురుగా ఆడించి సెల్ ఫోన్ టపటపా నొక్కి మాట్లాడుతూ పక్కకు వచ్చింది కృష్ణవల్లి. నువ్వు పోలీసోడి దర్జాతో గదిలోకి దూరి దూది పరుపెక్కి కూర్చుంటావా? నేను ఈ పక్కలోకి దొంగలాగా రావాలరా ముండా? ఇక్కడ నానా గడ్డి పెడుతున్నారు, కిందకి తగలడు అంటూ పంటి బిగువన అంటూ ఉంటే అటు నుండి పకపకా నవ్వాడు అశోక్ కుమార్. కిందికి వచ్చి ఫ్రంట్ ఆఫీస్ వాళ్ళకి ఏదో చెప్పి ఆమెను పైకి తీసుకువెళ్ళాడు. వాళ్ళటు వెళ్ళగానే మేనేజర్ కాఫెటేరియా వైపు వెళ్ళాడు. గోడకి బల్లిలా అతుక్కుని కూర్చుని ఉన్నాడు రిసెప్షనిస్ట్.
మగాణ్ణి కొట్టడం ఏంటండి అసలు? బిక్కమొహంతో అంటున్న రిసెప్షనిస్ట్ని చూసి నవ్వొచ్చింది. మాలావు మగాడివిలే తీ అని చేతి వేళ్ల అచ్చులు బుగ్గని తిప్పి తిప్పి చూస్తూ, ఇదేంటి ఆడదాని చేతి దెబ్బకే అన్నాడు వెక్కిరింతగా. ఆడదా? మామూలు ఆడది కాదండి బాబు, అది పాము. ఆ కళ్ళు ఆ ఒళ్ళు చూసారా, తాచుపాము లాంటి ఆడదండి గజగజ వణుకుతూ అన్నాడు రిసెప్షనిస్ట్. నేనేదో ప్రైవసీ కావాలనుకుంటా, ఎక్కడ పడనిస్తావు? ఏ ఊరెళ్ళు, నువ్వెంతటి దానవో నా పోలీస్ పవర్ వాడందరికీ చూయించాలి. గొజ్జ మొహందాన, ఆ మొహం చూడు కంత్రిదాన. సూట్లో అడుగు పెట్టగానే ఆమెని కావలించుకుని ముద్దు చేస్తూ అన్నాడు అశోక్. కోపం పోయినట్టుగా నవ్వింది కృష్ణవల్లి. రూమ్ సర్వీస్కి కాల్ చేసి కావలసిన బీరు చక్నా ఆర్డర్ పెట్టాడు. మళ్ళీ నైట్ డ్రెస్లోకి మారుతూ ఆమె అటైర్ని కళ్ళెగరేసి చూపిస్తూ, సరేగాని ఏంటి అవతారం అని చిన్న గ్యాప్ తర్వాత నాకోసమేనా అన్నాడు. మొదటిది అసలైన మాట అని, రెండోది సర్దుడు మాట అని గ్రహించేసింది. లేత రంగు లెనిన్ చీరలు, మెళ్ళో దారంలాంటి గొలుసు, పల్చని పట్టీల చెప్పులు వేసుకొని పాలబొమ్మలా సుతారంగా నడిచే అతని భార్య గుర్తొచ్చింది. గుండెలో భగ్గున ఏదో మండింది. నీ బొంబోడి బొమ్మను వదిలేసి ఈ అవతారం కోసమేగా నా వెనక మలపడ్డావు? అతని మొహం వంకే చూస్తూ పేల్చింది. అతనిలో పసిగట్టగల మార్పేమీ కనపడలేదు. బుల్లెట్ వృధాగా గాల్లో పోయింది. పైపెచ్చు గుంబనంగా నవ్వుతూ కుళ్ళు పకోడి అన్నాడు. రూమ్ సర్వీస్ వాళ్ళు వచ్చి టీపాయ్ మీద అన్నీ సర్ది వెళ్ళిపోయాక కుర్చీ తన పక్కకి లాక్కోమని సైగ చేశాడు. బర్రున లాగి కూర్చుంది. చిరాకు పుట్టే చప్పుడు. అతను నవ్వుతూనే ఉన్నాడు. నురగలతో ఉప్పొంగిన బీర్ మగ్ ఆమె చేతికందిస్తూ, నీ అవతారానికి ఏం తక్కువ పండమ్మా, 50 ఎకరాల ఆస్తి ఉన్న అందమైన విడోకి ఒక్కగానొక్క కూతురివి, నువ్వంటే పడిచచ్చే మొగుడు, ఆ సారికి ఉన్న 25 ఎకరాల చేపల చెరువులు. మాట పూర్తి కాకుండానే ఫాట్మన్ అతని మూతి మీద కొట్టింది కృష్ణవల్లి. బీర్ తొణికి మీద పడింది. నలుగురిని కొట్టిన మనిషే తప్ప ఒకరితో కొట్టించుకున్నవాడు కాదు. సన్నగా నవ్వి ఆ దెబ్బని గుండెలో దాచుకున్నాడు. అవమానంతో మొహం కందిపోయింది కృష్ణవల్లికి. తిరస్కారంగా చూసి లేచి దబదబా అడుగులేస్తూ మంచానికి అడ్డం పడింది. ఇంటర్ చదువు కాగానే 12 ఏళ్ల పెద్దవాడితో కృష్ణవల్లి పెళ్లి జరిగినప్పుడు తండ్రి లేని పిల్ల బాధ్యతని వాళ్ళమ్మ ఏదో రకంగా తీర్చేసుకుంది అనుకున్నారందరూ. 18 ఏళ్ల కూతురు, 36 ఏళ్ల అమ్మ ఆస్తులతో సహా అతనింటికి వచ్చేసినప్పుడు అత్తరికమంటూ నవ్వుకున్నారు. చుట్టూ నలుగురు ఉన్నప్పుడు కూడా అంత చిన్న వయసు అత్తగారి ఒళ్ళో అంత పెద్ద వయసు అల్లుడు పడుకొని సేద తీరుతూ ఉండేవాడు. చూసిన వాళ్ళంతా ఎదురుగా తల్లి వంటి ప్రేమ అని వెనకాల మాత్రం బుగ్గన వేలేసుకునేవారు.
అతని గదిలోకి వెళ్ళమని తల్లి గాని, రమ్మని అతను గాని ఎందుకు అనేవారు కాదో ఆమెకు చాలా రోజులు అర్థం కాలేదు. తెలియక కొన్నాళ్ళు, చిన్నతనపు అమాయకత్వంతో కొన్నాళ్ళు, అనుమానంతో కొన్నాళ్ళు, తెలిసి నమ్మలేక కొన్నాళ్ళు, చివరికి ఇటువంటి విషయాన్ని ఎవరితో మాట్లాడినా అవతలి వారిలో కలిగే ఏవగింపు గురించిన భయము, అపనమ్మకాలు ఆమెను మాట్లాడనివ్వకుండా చేశాయి. జీవితంలోని రెండు అతిపెద్ద బంధాల నమ్మక ద్రోహం మూలమలుపులో అకస్మాత్తుగా జరిగిన యాక్సిడెంట్ కాదు, షాకై మళ్ళీ తేరుకోవడానికి. ఏళ్ల తరబడి క్షణానికి ఇంత చొప్పున గుండెని నమిలేస్తున్న భూతంలా ఉండేది ఆమెకి. తిండి తిప్పలు, పనులు, పండగలు, నవ్వులు, అలకలు, ఆస్తుల నిర్వహణ అన్నిట్లోనూ వాళ్ళిద్దరూ ఒకటి. ఆ ఒకటిగా ఉండడం ఎబ్బెట్టుగా కాక మామూలు విషయం అయిపోయింది. కొన్నిటిని కాపాడడం కోసం కొన్నిటిని చూసి చూడనట్టుగా వదిలేసే ఆ ఊరు కృష్ణవల్లిని మొండి తెరిచింది. తన అనుభవానికి మించి ఇంకా ఏదో కోరుకోవడం వల్ల ఆమెకి ఆ ఊరు చాలలేదు. చాలా డబ్బు, కులం ఉండి మిగతా విషయాల్లో ఏవో కొరతలు ఉండడం వల్ల బాగా రాటుదేలిన ఆడవాళ్ళు లోకంలో దేన్నైనా ఎడంకాలితో తన్ని పారేస్తున్నట్టుగా ఊహించుకునే వయసు, స్థితి ఉన్న అమ్మాయిలతో కృష్ణవల్లికి బాగా స్నేహం కుదిరేది. ఇంట్లో అడిగినంత డబ్బు ఇచ్చేవారు. ప్రతిరోజు స్కూటీ వేసుకుని గుడివాడ వెళ్ళేది. వీళ్ళంతా సినిమాకి వెళ్తే ఇంటర్వెల్లో కూల్ డ్రింక్ బాటిల్స్ గాల్లోకి లేచేవి. ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర అందరూ ఆగినా వీళ్ల బళ్ళు గోలగోలగా ముందుకు దూకేవి. బట్టలు, బంగారం కొట్లు కళకళలాడిపోయేవి. పెళ్ళై 7 ఏళ్లు దాటాక అప్పుడప్పుడు భర్త తనని అదోలా చూడడం గ్రహించింది కృష్ణవల్లి. ఒప్పుకోవాలే కానీ అతను తనతోనూ కాపురం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. తల్లి మీద కక్ష మరికొద్దిగా తీరినట్టయింది. మరి అతని మీదో? అందుకే ఆమె ఇల్లు ఊరు వదిలి వెళ్ళిపోవడానికి సిద్ధపడినప్పుడు సాదాగా వెళ్ళాలనుకోలేదు. అతని ప్రయత్నాలన్నీ తల్లి కంటపడేలా చేసి మరీ బయటికి వచ్చింది. తన వంతుకు వచ్చిన ఆస్తిని అమ్మి గుడివాడలో మంచి ఇల్లు కొనుక్కుంది. అప్పటికే నలుగురి మంచి చెడ్డ తన చేతుల మీదుగా నడిపించటం అలవాటైంది. ప్రేమలు, లేచిపోవడాలు, అక్రమ సంబంధాలు, దొంగ పెళ్లిళ్ళు వంటి పంచాయతీలను దాటి మెల్లగా ల్యాండ్ సెటిల్మెంట్లు చేసే వరకు ఎదిగింది. వచ్చిన ఈజీ మనీతో చాలామందికి సాయాలు చేసేది. ఇంటికొచ్చిన పేదింటి ఆడవాళ్లకి చేబదులతో పాటు ఉప్పులు, పప్పులు, స్టీల్ సామాన్లు, చీరలు కానుక చేసేది. అందుకే పండమ్మ అంటూ ఆమె చుట్టూ ఒక గ్యాంగ్ కమ్ముకుని ఉండేది. ఇంటి నుంచి బయటికి వచ్చేసిన 5 ఏళ్ల తర్వాత ఏదో ఒక ప్రభుత్వాఫీసు ప్రారంభోత్సవంలో మినిస్టర్తో పాటు ఉన్న అశోక్ని మొట్టమొదటిసారిగా చూసింది కృష్ణవల్లి.
తనని ఎవరైనా అలా గౌరవంగా, సున్నితంగా, అద్భుతాన్ని చూసినట్టుగా ప్రవర్తించిన మగవాళ్ళు ఇప్పటి వరకు లేరు. ఒక మగవాడి పట్ల ఇటువంటి ఆకర్షణ ఆమెకు చాలా కొత్తగా, ఇష్టంగా అనిపించింది. అశోక్ క్యాజువల్గా ఆమె వివరాలు కానిస్టేబుల్ని అడిగినప్పుడు, మహాగద్దరది సార్, దాంతో పెట్టుకోలేం అంటూనే, ఆశ చూపించి నేల నాకించే రకం సార్, ఎవ్వరినీ మరీ దగ్గరికి రానివ్వదు చివరి మాట చాలా రహస్యంగా చెప్పాడు. అశోక్కి స్త్రీ వ్యామోహమేమీ లేదు. అలాగని పరాయి స్త్రీ మొహం చూడడని కాదు. పాసింగ్ క్లౌడ్స్లా ఒకరిద్దరూ అలా దాటిపోయారు. భార్యాబిడ్డలంటే వల్లమాలిన ప్రేమ వల్ల ఒత్తిడి పెట్టే ఎమోషనల్ రిలేషన్స్ జోలికి పోడు. కానీ కృష్ణవల్లిని ఆపలేకపోయాడు. తొలి రోజుల్లో మత్తులో ఉద్యోగపు గుట్టుమాట్లు, తామిద్దరి సాన్నిహిత్యానికి సంబంధించి కృష్ణవల్లి దగ్గర కొంచెం వదులుగా ఉండేవాడు. తన పని జరుపుకోవడానికి ఆమె వీటిని అడ్డం పెట్టుకుని పోట్లాడినప్పుడల్లా ఎన్నోసార్లు జీవితం నుండి విదిలించి పారేయాలనుకున్నాడు. సాధ్యం కాలేదు. బలమైన వ్యామోహానికి, తీవ్రమైన అయిష్టతకి మధ్య ఆమెదే చాలాసార్లు పైచేయి అయింది. ఇప్పుడు కూడా అంతే. అలిగి మంచం ఎక్కిన ఆమె పక్కన కూర్చుని మీద చేయి వేయగానే, ఎప్పుడో వదిలేసినోళ్ల ఊసెత్తుతావా, కానీ గంతలు పడతావు చూస్తూ ఉండు కోపంగా కాళ్ళు చేతులు విసురుతూ అశోక్ని వదిలించుకునే ప్రయత్నం చేసింది. ఛాతీకి తగిలిన పాదాన్ని అలానే పట్టుకుని, చూడు గుండెల మీద తంతున్నావు అన్నాడు. ఎగతాళిగా నవ్వింది కృష్ణవల్లి. కాలు వెనక్కి లాక్కొని, నువ్వు కృష్ణ పరమాత్ముడివేం కాదు, నీ బూటుకాలతో లాకప్లో ఎంతమంది గుండెల మీద కొట్టి చంపావో అంది. ఆ మాట వెనుక ఉన్న సన్నని బెదిరింపుకి అతని గుండెలోపల అగ్గిచారిక రాజుకుంది. ఉద్యోగం, కుటుంబం గుర్తొచ్చాయి. ఆమెకు కనపడనంత దూరంగా పారిపోవాలనిపించింది. కానీ లొంగిపోవడం కన్నా మార్గం లేదు. వెనక్కి వెళ్ళి కుర్చీలో కూర్చుని ఇదిక్కడితో ఆగిపోవాలన్నంత పట్టుదలతో, నీకేం కావాలో చెప్పు పండమ్మా అన్నాడు. ఏడాదిగా అతనికి కొన్ని వందల సార్లు చెప్పిన మాటే మళ్ళీ చెప్పింది. నేను మార్కెట్ యార్డ్ చైర్మన్ కావాలి. ఇదెక్కడ తగులుకుందండి మిమ్మల్ని? అంత పెద్ద పోలీస్ ఆఫీసర్ మీద జాలి పడగలిగే అవకాశాన్ని వదులుకోలేదు వినయ్. అధికార పార్టీ IT cell వారియర్లలో ఒకడు అతను. క్యాడర్ మరీ పెద్దది కాదు, కానీ పనులు జరిపించగల నేర్పున్నట్టు పేరుపడ్డాడు. అతని మాటకి ఇబ్బందిగా నవ్వాడు అశోక్. వినయ్తో పరిచయం ఉంది కానీ మరీ ఇంత చనువు లేదు. అతనన్నమాట దాటేసి అతని నుంచి కావలసిన సాయం అడిగాడు. కృష్ణవల్లి అభ్యర్థి కావడానికి తగిన స్ట్రాటజీలు కొనడం మీద చర్చ జరిగింది. కృష్ణవల్లిని కూడా పిలిచాడు. కాస్త ఆలస్యంగా వచ్చిందామె. తలుపు తోసుకుని లోపలికి వస్తున్నప్పుడు వినయ్ మాటలు వినిపించాయి. ఇంకా ఏడాది టైం ఉంది కాబట్టి ఈ తరహా ప్రచారం మనకు అవసరం.
కుక్కని సింహాసనం ఎక్కించాలంటే ముందుగా అది సింహం అని జనాలను నమ్మించాలి అంటూ ఆమెను చూడగానే మళ్ళీ అశోక్ వైపు తిరిగి, తప్పకుండా చేద్దాం, మేడంని చైర్మన్ చేసే బాధ్యత నాది అన్నాడు. ఆ మాట అక్కడ రానట్టు నమ్మించుకోవడానికి ముగ్గురు చాలా ప్రయత్నం చేశారు. కృష్ణవల్లికి అవమానంతో రగిలిపోతున్నట్టుగా ఉంది. సోఫాలో అశోక్ పక్కన కూర్చుంటూ, వీడికి లక్షల్లో తగలేసే కన్నా నలుగురు కుర్రాళ్ళను పెట్టుకుంటే మంచి ప్రచారం చేస్తారు అంది. అశోక్కి రహస్యంగా చెబుతున్నాను కానీ ఇది నీకు బాగా వినపడాలి అన్నట్టుగా ఉంది ఆమె గొంతు. మాటే కాదు, ఆమె మొహంలో చీలితనం చూసేసరికి చిరాకెత్తుకొచ్చి, పెద్ద మొహమాటానికి పోకుండా ఎక్కడా గుడివాడ ఇంటర్నెట్ సెంటర్లో కూర్చొని చేస్తారా ప్రచారాలు అంటూ వ్యంగ్యంగా అన్నాడు వినయ్. అశోక్ కల్పించుకొని, ఈ ప్రచారం అంతా దేశం బయట నుంచే చేస్తారు, నీకు తెలియలే వదిలే పండమ్మా అన్నాడు. నాకన్నీ తెలుసు, నేనేం గూదపిల్లని కాదు అంటూ సనిగి అప్పటికి వదిలేసింది. కానీ ఆమెకు వినయ్ మీద నమ్మకం కలగలేదు. వినయ్కి కృష్ణవల్లి మీద గౌరవం కలగలేదు. కానీ డీల్ కుదిర్చాడు అశోక్. నిరాడంబరంగా కనపడే ఖరీదైన చీరలు ఒక 10 కొనుక్కుంది. చిన్న చిన్న అంచులున్న లేత రంగు కాటన్ చీరలు బిగించి కట్టుకొని, జుట్టు నున్నగా దువ్వి ముడివేసుకుని, అధికార పార్టీ కండువా కప్పుకొని, సభ్యత్వ బ్యాడ్జీ పెట్టుకొని, రెండు చేతులు జోడించి కొన్ని ఫోటోలు దిగింది. తరువాత గ్రామాల్లో, పొలాల్లో, వ్యవసాయ గిడ్డంగుల దగ్గర, రైతు బజార్లలో, ఇంకా రకరకాల చోట్ల రైతులతో ప్రజలతో మాట్లాడుతున్న భంగిమల్లో మరికొన్ని ఫోటోలు తీశారు. ఆ మరుసటి రోజే ఆమె పేరున ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టా అకౌంట్లు, యూట్యూబ్ ఛానళ్ళు మొదలయ్యాయి. పైన తీసిన వీడియోలు, ఫోటోలు రెగ్యులర్గా అప్లోడ్ చేశారు. వందలు వేలల్లోకి, మెల్లిగా మిలియన్లలోకి ఫాలోవర్స్ ప్రవహించారు. ఆమె పేరున మరిన్ని పిల్ల అకౌంట్లు పుట్టాయి. ఆమె అందం, తెలివి, ఆమె చేసే సేవా కార్యక్రమాలు పొగడమే వాటి పని. తీరిగ్గా ఉన్నప్పుడు షేర్లు, రీట్వీట్లు, కామెంట్లు చదవడం తమాషాగా సరదాగా ఉండేది కృష్ణవల్లికి. కొన్నాళ్లు గడిచాక ఒక అడుగు ముందుకు వేసి తను డైరెక్ట్ సోషల్ మీడియా అకౌంట్ల నుంచి తనకు పదవి ఇప్పించగల ప్రభుత్వ పెద్దల అకౌంట్ల వద్దకి స్వయంగా వెళ్ళి ఏదో ఒక మిష మీద కామెంట్లు పెట్టేది. ఆ కామెంట్లని పిల్ల అకౌంట్ వారు వైరల్ చేసేవారు. అది పట్టుకొని అశోక్కి చూపించి, నా వల్లే నా పేరు ట్రెండ్ అవుద్ది, ఆ వినయ్ గడికేం తెలుసు, పత్తిత్తు పటపట పప్పుచారు లొటలొట, ఆ మాత్రం దానికి ఆడికి డబ్బులు తగిలేశాం అని గుంజి గుంజి గూబల్లో పెట్టేది. అటు నుంచి వినయ్ ఫోన్ చేసి, మీరు చెప్పారని ఒప్పుకోవడమే గాని ఏం చూసుకొని దానికంత బలుపు, కంట్రోల్లో పెట్టండి అంటూ వాయించి పారేసేవాడు.
మాయాజాలం పూర్తిగా కమ్మేసిన ఒకానొక రోజు వాళ్ల వీధి చివర జరిగిన దొంగతనం గురించి ట్విట్టర్లో రాసి అశోక్ని ట్యాగ్ చేసి, ఏమ్మా అశోక్, ఈ కేసు ఒకసారి చూడమ్మా అంటూ క్యాప్షన్ పెట్టింది. అది పెద్ద దుమారం రేపింది. అంతేకాదు, మీమ్ మెటీరియల్ అయింది. ఏ ఏ ఏమ్మా అశోక్, చూ చూ చూడమ్మా అశోక్ అంటూ వచ్చిన ర్యాప్ సాంగ్ ట్విట్టర్లో 3వ స్థానంలో ట్రెండ్ అయింది. అశోక్ దృష్టిలో తూకం అత్యంత ప్రమాదకరంగా ఒరిగిపోయింది. పొందిన దానికన్నా కోల్పోయిందే చాలా ఎక్కువ. కృష్ణవల్లితో కమ్యూనికేషన్ బంద్ చేశాడు. విజయవాడ ఆఫీసుకి 2 సార్లు వస్తే అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆమెతో మాట్లాడటానికి కూడా ఇష్టపడలేదు. ఏం చేసైనా ఆ మౌనం బద్దలు కొట్టడానికి అశోక్ బంగ్లాకి వెళ్ళింది. అది అతను ఊహించని విషయం. అతని భార్య అప్పుడు ఇంట్లోనే ఉంది. చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసి విజిటర్కి ఇచ్చే మర్యాదతో మామూలుగా మాటలు చెప్పి పంపాడు. మాటలు ఆపేస్తే ఇలాంటి ప్రమాదం వస్తుంది కనుక అడపాదడపా కృష్ణవల్లితో మాట్లాడేవాడు. కానీ ఆమెను ఎలాగైనా వదులుచుకోవాలన్న అతని అయిష్టతను కొలిచే సాధనం అంటూ ఏదైనా ఉంటే అది పేలిపోయి ఉండేది. అందుకే ఈసారి తనకి సహాయం కోసం వినయ్ని కలిశాడు. వినయ్ అశోక్ కలిసిన మూడో రోజుకి కృష్ణవల్లి నగ్నంగా ఉన్న కొన్ని నిజమైన ఫోటోలు, కొన్ని మార్ఫింగ్ ఫోటోలు, ఆమె సెటిల్మెంట్ చేస్తున్నప్పటి ఆడియో కాల్స్ సోషల్ మీడియాలో వెల్లువెత్తాయి. ఎలా పెరిగిందో అలానే విరిగిపోలేదు ఆమె ఇమేజ్. అట్టడుగుకి కుంగిపోయింది. పరుగు తీసే ఆమె పాదాల మధ్య ఎవరో కట్టెపుల్ల పెట్టినట్టుగా బొక్కబోర్లా పడిపోయింది. లేచాక వడి తగ్గిపోయింది. మందని కల్లోలం చేస్తూ అడ్డదిడ్డంగా పరుగులెత్తే గేదె ముందరి కాళ్లకి బంధం పడినట్టు కాదు, కబేళాకి పంపే ముందు కొట్టంలో నిరుపయోగంగా పడి ఉన్నట్టు చీకటింట్లో తనకలాడుతూ ఇదంతా వినయగాడే చేసుంటాడా అని రాపాడుతూ ఉండేది తప్ప అశోక్ మీద ఆమెకు అనుమానమే లేదు. అడిగినప్పుడల్లా విసుక్కోవడం చూసి చివరికి ఆ మాట అడగడం మానేసింది. ఇంటికి ఇప్పుడు ఎవ్వరూ రారు. డబ్బు ఆశతోనో ఏదన్నా అవకాశం ఇస్తుందనో వచ్చిన వాళ్ళకి మొహాన తలుపేసేది. ఇంటి మీద రాళ్లు పడ్డాయని, ఇంటిగేటు వీధి లైటు కింద బళ్ల మీద మొగాళ్ళు కూర్చొని తన ఇంటి వైపే చూస్తున్నారని, పనమ్మాయి తనని వదిలేసి వెళ్ళిపోయిందని రోజుకొక గొడవతో రాత్రుళ్ళు అశోక్కి ఫోన్లు చేసి ఏడుస్తూ ఉండేది. ఆ ఫోన్లు అతనికి నరకం చూపించేవి. దీనికి ముగింపు పెట్టేయాలని చాలా గట్టిగా అనుకున్నాడు. ఆకతాయిల బెడద తప్పించుకోవాలంటే ఊరు మారాలని ఆమెను బెంగళూరుకి షిఫ్ట్ చేసి పని వాళ్లను పెట్టి కట్టుదిట్టం చేశాడు అశోక్. అతను రావడం లేదని కృష్ణవల్లి గొడవ చేసినప్పుడల్లా ఉద్యోగ బాధ్యతలు, కుటుంబ సమస్యలు చెప్పుకునేవాడు.
లోకానికి అనామకంగా మారిపోయిన 6 నెలలకి కృష్ణవల్లి బాగా జబ్బుపడింది. పండులాగా ఉన్న మనిషికి అకస్మాత్తుగా ఇలా జరగడమేమిటని అడిగేవారు లేకపోయారు. ఎవరో వచ్చి పై పైన పరీక్ష చేసి వెళ్ళేవారు. అశోక్ పంపిన మందులు మాత్రం క్రమం తప్పకుండా ఇచ్చేవాడు వంట మనిషి. అయినా రోజు రోజుకి కృషించిపోతూనే ఉంది. నిన్ను చూడాలి అని కృష్ణవల్లి ఎంతో పోరు పెడితే చివరికి ఒకరోజు వచ్చాడు. మంచానికి అంటుకుపోయి శిథిలాల కుప్పలా ఉన్న ఈ శరీరం పండమ్మదేనా? అతని ముఖం వాడిపోయింది. మంచం పక్కన ఉన్న స్టూల్ మీద కూర్చుని నిస్పృహగా చేయి గాల్లోకి ఆడించాడు. ఆమె కళ్ళల్లో మలిన కాంతి. లోపలెక్కడో మినుక్కుమంటున్న శక్తినంతా లాగి తెచ్చి బుసకొట్టినట్టుగా అమ్మాబాబుల వెనకమాల మొగుడి వెనకమాలో ముడ్డూపుకుంటూ తిరిగే బొమ్మక్కకే గౌరవం ఇచ్చింది ఈ గాండులోకం అంది. ఆమె చేతిని నిమురుతూ, అన్నీ సర్దుకుంటాయి పండమ్మా అన్నాడు. ఆ నిమరడంలోని మెత్తదనాన్ని విచిత్రంగా చూసి, పోతే ఒక్కసారి ఠాప్మని పోవాలి, స్లో పాయిజన్లా చావు శరీరాన్ని కొరుక్కు తిన్నాక పోకూడదు నింపాదిగా అంది. స్లో పాయిజన్ అన్న మాట దగ్గర అతని చేతిలోని సన్నటి ఉలికిపాటిని పసిగట్టి తన నిర్ధారణకి తానే నిర్జీవ అయిపోయింది. అయితే తన ఫోటోలు, ఆడియో కాల్స్ అకస్మాత్తుగా విరక్తి సుఖం మగతగా కమ్ముకుంది. బతకడానికి ఆరోగ్యం కాదు, ఇంకేదో కావాలి. అదే ఎండుకుపోయిందనిపించింది కృష్ణవల్లికి. ఆర్చుకుపోయిన గుండెల మీద చేత్తో చరుచుకుంటూ, ఇక్కడ కముకు దెబ్బ కొట్టావు కదరా ముండా అంది. నువ్వు మనిషివైతే లేచి పారిపోమంటున్న మనసుని అదింపెట్టి తన లోపలి కపటాన్నంతా అతి ప్రయత్నం మీద గుండె దగ్గర పోగు చేసి ఆమెని పొదివి పట్టుకుని, ఏం కాదు, నయమవుతుంది నీకు అన్నాడు మెత్తగా. అతని వంక చాలాసేపు పట్టి పట్టి చూసి మొహం తిప్పుకుంటూ, పాసీరలాగా చీకిపోయిన బతుకు మీద ఎంత పేతనబడి ఏంటి ఉపయోగం? అలా అని నీకేం కష్టం కలిగించను, నాకేం దొబ్బుడాయా నా అంతటి నేను పోవడానికి, నీకు అనువైన చావు వచ్చే వరకు ఆగుతాలే అంది. తన గాయాన్ని తానే పిండుకుంటున్న క్రూరమైన నొప్పి పారవస్యం ఆమె గొంతులో. ఇక నటించలేనట్టుగా లేచి నిలబడ్డాడు అశోక్. అతన్ని అక్కడ ఉంచే ప్రయత్నం చేయాలనుకోలేదామె. కానీ బలహీనమైన చేత్తో ఆగమని చిన్న సైగ చేసి చీరమడతల్లో దాచిన కాగితం ముక్క అతని చేతిలో కుక్కుతూ, అనుమానం వచ్చినప్పుడు రాసుంచాలి, జాగ్రత్తగా దాచుకో, సమయం వచ్చినప్పుడు దిండు కింద పెడతావో టేబుల్ మీద పెడతావో, పోలీసోడివి గనక ఇది ఎక్కడ పెట్టాలో నీకు బాగా తెలుసు అంది. చావు మూలుగులాంటి ఆమె కీచు నవ్వు వెంటబడుతూ ఉంటే కంగారుగా నడుచుకుంటూ బయటికి వచ్చి కారులో కూర్చొని ఆ నోట్ చదివాడు.
నాలాంటిది బతికుండకూడదు. ఒకేసారి చావడానికి భయం వేసి రోజు కొద్దిగా విషం కలుపుకొని తింటున్నా. నా చావుకి ఎవ్వరూ బాధ్యులు కారు. నమ్మలేనట్టుగా చూసి దాన్ని పక్క సీట్లోకి విసిరి వెనక్కి వాలాడు. చదువుకున్న రోజుల్లో తనను ఊపేసిన ఆదర్శాలు, ఆశయాలు గుర్తొచ్చాయి. మొహాన చేతులు పెట్టుకుని గావురుమని పావుగంట ఏడ్చాడు. ఆ తరువాత లేచి మొహం తుడుచుకుని పక్కన పడున్న కాగితాన్ని జాగ్రత్తగా మడతలు పెట్టి జేబులో పెట్టుకుని కారు ముందుకు దూకించాడు. కథా ప్రపంచంలోని శ్రోతలు కె.ఎన్. మల్లీశ్వరి గారు రాసిన మహాతలం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.